ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. జర దగ్గరికి పెట్టు బ్రదర్. ఇక్కడ రైతులు అయితే కోడలు కొన్నారు. ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి, ఏ ఊరు నుంచి వచ్చి కొన్నారు, ఎంత రేటు పెట్టి కొన్నారో అడుగుదాం వీళ్ళను. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు నాలుగు నాలుగునా? ఎంత రేటు పెట్టి కొంటారు? ఏంది రెండింటిని డెబ్బై వేలే?
డెబ్బై
కరెక్ట్ చెప్పు రేటు, వేరే రైతులకు తెలుస్తుంది అని యూట్యూబ్లో పెడతాం, అంతే, ఏం లేదు.
ఒకటి పది.
లక్ష పదివేలు చిట్టి కాకుండా ఒక లక్ష పదివేలు అయితే కొన్నారట. ఏ ఊరు మనది?
కొందూరు. కొందూరు మండల్ మండలం ఏమో కొందూరు, విలేజ్ వచ్చి బైరంపల్లి.
కొందూరు మండల్, కొందూరుకు మండలా, విలేజ్ బైరంపల్లి విలేజ్ నుంచి.
బైరంపల్లి.
ఏం పేరు నీ పేరు?
సురేష్.
సురేష్. చిట్టి కాకుండా లక్ష పది. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. రెండు నాలుగు నాలుగు పళ్ళ కూడా. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ పేరేనా?
Purna farms. ఏం పేరు నీ పేరు?
సురేష్.
సురేష్.